Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తే చాలండి. నిజమేనండి, నిజాన్ని నమ్మించాలంటే చాలా రుజువులు అడుగుతారు. నువ్వు ఎక్కడ విన్నావు, అవునా, ఎక్కడ చూసావు, ఏంటి, ఇలాంటివి చాలా అడుగుతారు. అబద్ధాన్ని నమ్మించాలంటే ఊరక అవునండి ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పేస్తే ఎమ్మటే నమ్మేస్తారు. కానీ ఎప్పుడైనా సరే నిజాన్ని నలుగురికి చెప్పే విధంగానే ఉండండి, అబద్ధాన్ని ఎక్కడ చెప్పకండి. ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, మన వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి కొటేషన్స్ కావాలి అంటే కనుక నాకు మీరు పంపించాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani కే అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు కొటేషన్స్ పంపిస్తే నేను మంచి quotation చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.